హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో పోలాల అమావాస్య రోజు గ్రామ దేవతలకు చేయవలసిన పూజా విధానం ఏంటో తెలుసుకుందాం. ఈ సంవత్సరం పోలాల అమావాస్య రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు సోమవారం నాడు వచ్చింది. పోలాల అమావాస్య గ్రామ దేవతలకు అంకితం చేసే ముఖ్యమైన ఉపవాస దినాలలో పోలాల అమావాస్య ఒకటి. ఇది శ్రావణ మాసం అమావాస్య నాడు జరుపుకుంటారు. అందుకే ఈ పండుగను శ్రావణ అమావాస్య అని కూడా అంటారు. హిందూ పురాణాల ప్రకారం గ్రామ దేవతలు పిల్లల సంరక్షకురాలిగా పరిగణించబడుతుంది. వివాహిత స్త్రీలు తమ పిల్లల క్షేమం మరియు దీర్ఘాయువు కోసం పోలాల అమావాస్య వ్రతం ఆచరిస్తారు. పూజ చేసే చోట ఆవు పేడతో అలికి బియ్యం పిండితో ముగ్గు వేసి ఒక కంద మొక్కను ఉంచి పసుపు కొమ్ము కట్టిన నాలుగు లే నాలుగు లేదా తొమ్మిది తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడిని పూజించాలి. ఆ కంద మొక్కలోకి మంగళగౌరి దేవిని గాని సంతాన లక్ష్మి దేవిని ఆవాహన చేసి షాడోపచారాలతో తొమ్మిది పూర్ణం బూరెలు, తొమ్మిది గారెలు, తొమ్మిది రకాల కూరగాయలతో చేసిన ఆహారాన్ని ఆమెకు నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ముత్తైదువులను పూజించి కొత్త చీర జాకెట్ పెట్టి నైవేద్యం పెట్టని తొమ్మిది పూర్ణం బూరెలు, ఒక తోరాన్ని ఆమెకు వైనం సమర్పించి దీవెనలు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక తోరాన్ని కంద మొక్కకు కట్టి మరొకటి కట్టుకొని మిగిలిన తోరాలను తన సంతానానికి కట్టుకోవాలి. అలా చేస్తే ఆమె సంతానం ఆయురారోగ్యాలతో ఉంటారు. శ్రావణ మాసంలో వచ్చే పోలాల అమావాస్య రోజు ఎద్దులను పూజిస్తారు లేదా ఎద్దు బొమ్మలు మట్టితో చేసి వాటికి పూజ చేస్తారు. మీకు దగ్గరలో ఎద్దు ఉంటే ఆ ఎద్దుకు ప్రదక్షిణలు చేయాలి. ఎద్దు అంటే ధర్మ మార్గంలో మన కోరికలు నెరవేర్చేదని అర్థం. వృషభం ధర్మానికి సంకేతం. కోరికలు తీరాలంటే ధర్మ మార్గంలో పోలాల అమావాస్య రోజు ఎద్దుకు ప్రదక్షిణలు చేయాలి. ఎద్దుకు ఏదైనా ఆహారం తినిపించండి. బెల్లం కానీ బెల్లంతో చేసిన పదార్థాలు తినిపించండి. అలాగే ఆవుతో పాటు ఎద్దును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు దగ్గరలో ఎద్దు లేకపోతే మీ పూజ గదిలో దీపారాధన చేసి ఓం నందికేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.